రోల్ని మనం చూడగలుగుతాం. ఎంత సాహసమైనది తెలంగాణ, ఎర్ర జెండా ఎరుపు ఈ నేలపైన, ఎవరి రక్తం ఇచట ఏరులై పారెను, ఎవరి త్యాగం పోరు నారులై మొలిచెను, ఆ అమర వీరుల మదిలోన తలుచుకో, వారు చూపిన బాట వదలక నడుచుకో, వారు చూపిన బాట వదలక నడుచుకో. ఎంత సాహసమైన అరరరరరరరరే, ఎంత సాహసమైనది తెలంగాణ, ఎర్ర జెండా ఎరుపు ఈ నేలపైన, ఎర్ర జెండా ఎరుపు ఈ నేలపైన. ఈ నేలపైన ఒకటా రెండా వందలాది మంది, వేలాది మంది వీరులు, వీరనారిమణులు వీరత్వం పొందినటువంటి నేల. ఇక్కడ జనగామ పూర్తి ప్రాంతం ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే బహుజనులను ఒకతాటి మీదకి తీసుకొచ్చినటువంటి ఒక సాహసోపేతమైనటువంటి వీర యోధుడు ఖిలాషాపూర్ని కొట్టినటువంటి మన సర్దార్ సర్వాయి పాపన్న యాదికొస్తాడు. అట్లనే ఇక్కడే కొంచెం ముందుకు పోతే పాలకుర్తి మన చాకలి ఐలమ్మ యాదికొస్తారు. నా చిన్నతనం నుంచి కామ్రేడ్ దొడ్డి కొమరయ్య వర్ధంతి కోసం పది రోజులు క్యాంపెయిన్ చేసేవాళ్ళం మేము. నేను చిన్నపిల్ల ఉన్నప్పటి నుంచి నన్ను పట్టుకొని రైతు కూలీ సంఘంలో పనిచేసే అన్నదమ్ములందరూ కూడా మమ్మల్ని పట్టుకొని తిప్పేవాళ్ళు, తండాల పొంటి అంతా కూడా తిరిగేటువంటి వాళ్ళం. అట్లా ఇవాళ అట్లాంటి తండాల్లోంచి ఎంతోమంది కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో ముందుకొచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ నూట ఏడు సంవత్సరాలకు కామ్రేడ్ దర్గ్యా నాయక్ అమరుడయ్యిండు. ఆ అమరునికి వినమ్రంగా ఈ వేదిక విప్లవ జోహార్లు అర్పిస్తుంది. జోహార్ కామ్రేడ్ దర్గ్యా నాయక్, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, జోహార్ కామ్రేడ్ చా చాకలి ఐలమ్మ, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ సమ్మక్క సారక్కలు, జోహార్ తెలంగాణ అమర యోధులకు. మిత్రులారా, తెలంగాణను, తెలంగాణ చరిత్రను, తెలంగాణలో సంస్కృతిని, తెలంగాణ భాషను, యాసను ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇంతకుముందు సేనాపతి గారు చెప్పినట్లు అణిచివేసినటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నది. మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాటానికి కొనసాగింపుగా మలిదశ తెలంగాణ ఉద్యమం సాగినప్పుడు ఒక సుదీర్ఘకాలంగా సాగినటువంటి ఈ పోరాటంలో మలిదశ తెలంగాణ ఉద్యమంలో చరిత్రలో ఎక్కడా జరిగినటువంటి విధంగా సబ్బండ వర్గాలు ఒక్కరా ఇద్దరా ఎవరికి వాళ్ళుగా వాలంటరీగా రోడ్ల మీదకి వచ్చి ఇది మాది, మా తెలంగాణకు న్యాయం జరగాలి, వలస విముక్త తెలంగాణ కావాలని కోరుకున్నటువంటి వాళ్ళు, అట్లా సాధించుకున్నటువంటి తెలంగాణ ఇవాళ ఆ పోరాటం, ఆ పోరాట చరిత్ర, ఆ అమరుల త్యాగం, అసలు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం దేనికోసం జరిగింది అని అన్నప్పుడు భూమి కేంద్రంగా సాగినటువంటి ఆ పోరాటం ఈనాటికి భూమి సమస్య ఇంకా మిగిలే ఉన్నదని ఇవన్నీ కూడా ఎక్కడ తడుముతారో, ఎట్లా తడుముతారో, ఏం చేస్తారో తెలియదు. కానీ వాస్తవ